హాయ్ ఫ్రెండ్స్, నా పేరు షణ్ముగం, మీరు చూస్తున్నారు Shanmugam Kavili ఛానల్. మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఈ కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఆల్ యాక్టివ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడానికి అందరికీ thank you. ముందుగా మీకు అందరికీ నమస్కారం. ఇవాళ టాపిక్ ఏంటంటే శివరాత్రి ఎలా వచ్చింది, ఎందుకు శివరాత్రి జరుపుకుంటున్నారు, దాని గురించి ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. ఒకానొక టైంలో బ్రహ్మదేవుడు మహావిష్ణువు దగ్గరికి వెళ్తాడు, మహాలో విష్ణులోకానికి. అప్పుడు ఈ మహా బ్రహ్మదేవునికి గౌరవం లేకుండా కొనుక్కొని నిద్రిస్తుంటాడు. అప్పుడు కోపం వచ్చి, నాకు నేను వస్తే గౌరవం లేదా అనేసి మాట్లాడతాడు. అప్పుడు నా బొడ్డులో నుంచి పుట్టినవాడు నీకేం గౌరవం ఇచ్చేది అని మాటతో మాట్లాడతాడు విష్ణువు. వాళ్ళకి ఒకరు ఒకరికి యుద్ధం వస్తుంది. ఆ యుద్ధం జరిగేటప్పుడు రకరకాల పాసు పదార్థాలు, ఎన్నో రకరకాల బాణాలు వేసుకుంటూ గందరగోళంగా ప్రపంచమే నాశనం అయ్యేట్లుగా, విశ్వమే ధ్వంసం అయ్యేమాట్లుగా యుద్ధం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు దేవతలు అందరూ పరిగెత్తి వచ్చి, ఋషులు దేవతలు అందరూ పరిగెత్తి వచ్చి మా శివుని దగ్గరికి వచ్చి ప్రాధాయపడతారు, పాహిమా పాహిమా అనేసి. అయ్యా శివయ్య మీరే రక్షించండి లోకాన్ని అనేసి ప్రాధాయపడినప్పుడు శివుడు జ్ఞానంలో నుంచి మెలుకొని టక్కని పోయేసి ఒక వాళ్ళిద్దరి మధ్య యుద్ధం జరుగుతుంటే సెంటర్లో పోయేసి ఒక జ్యోతిర్లింగం అంటే బగబగ మండే లింగం లాగా అడ్డుపడి ఆ పక్క వేసిన బాణాలు ఈ పక్క వేసిన బాణాలు రెండు భస్మం అయిపోయి మారిగా లింగం తయారవుతుంది. అప్పుడు ఎందుకు మీకు జగడం వచ్చిందని శివుడు అడుగుతాడు వాళ్ళని. మాకు ఆయన గొప్ప నేను గొప్ప అన్నట్లుగా వాళ్ళు విమర్శిస్తారు. అప్పుడు అనుకుని శివుడు ఏమంటాడంటే, మీరు ఎవరు గొప్ప నేను ఇప్పుడు నిర్ణయిస్తాను, మీరు నేను చెప్పినట్టు చేస్తారా అని అడుగుతాడు. సరే చెప్పండి అని అడుగుతారు. ఇద్దరు ఇద్దరు ఒప్పుకుంటారు. మహావిష్ణువు ఒప్పుకుంటాడు, బ్రహ్మదేవుడు ఒప్పుకుంటాడు. బ్రహ్మదేవుడికి అక్కడ జరిగేదాని నుంచి పైనుంచి ఎంత దూరం ఉందో ఈ జ్యోతిర్లింగము కనుక్కొని ఆది ఆది అంతం అనేసి అంతం ఎంతవరకు ఉందో అనేసి బ్రహ్మదేవుడికి దగ్గరికి పంపిస్తాడు. ఆది ఎంతవరకు ఉందనేసి మహావిష్ణువు పంపిస్తాడు. చూసుకొని రా లింగాన్ని, ఎవరు ముందు చూసుకొని వస్తే వాళ్ళే గొప్ప అని చెప్తాడు. దానికి వాళ్ళు ఇద్దరు ఒప్పుకొని ఒకరు పైకి పోతారు, ఒకరు కిందకి పోతారు. కిందకి పోయిన మహావిష్ణువు ఏమంటే పోయి ఎంత దూరం పోయినా దొరకదు ఆది, ఎంత దూరం పోయినా దొరకదు ఆది. ఆయన పోయి సుస్థి అయిపోయి సుస్థి అయిపోయి తిరిగి వాపసు వచ్చేసి నాకు నా వల్ల కాలేదు, దొరకలేదు, ఆది అనేది దొరకలేదు అనేసి ఒప్పుకుంటాడు వచ్చి శివుడి దగ్గరికి వచ్చి. అదే బ్రహ్మదేవుడు పోతూ ఉంటాడు పోతూ ఉంటాడు. ఆడ ఒక సెంటర్లో ఒక మొగిలి పువ్వు ఆయన శివలింగం పైన తగులుకుంటుంది మొగిలి పువ్వు. ఆ మొగిలి పువ్వుని అడుగుతాడు, నువ్వు ఎట్ ఎట్లొచ్చిన వీడికి అని అడిగితే అప్పుడు అనుకొని నన్ను ఎవరో పారేసినారు పైనుంచి, కాబట్టి నేను వచ్చి తగులుకున్నాను అని చెప్తాడు, చెప్తుంది మొగిలి పువ్వు. అటైతే నీకు అంతం తెలుసుండాలి కదా అంటాడు. నాకు తెలుసు అంతం, నాకేం నాకేం తెలుదా అని నేను నేను పడిన అంటే పడి వచ్చింది నాకు తెలుదా అని అంటే అప్పుడు వండుకొని బ్రహ్మదేవుడు నువ్వు నాకు సాక్ష్యం చెప్పాలా అంతం ఎంతవరకు ఉందని అడుగుతాడు. సరే చెప్తానని ఒప్పుకుంటుంది మొగిలి పువ్వు. సరే ఒక సాక్ష్యం ఉంటే చాలదు, ఇంకా పదం ఇంకా పదం అని పోతే కామధేను వస్తుంది, అంటే ఆవు పశువు. అప్పుడు ఆ కామధేనుని దగ్గరికి పోయి ఆడతారనమాట. నువ్వు కూడా ఇక్కడ ఉండవు కదా, నువ్వు చూసినావా అని అడతారు. నేను చూసినాను అని చెప్తుంది. కానీ చూసుండదు, అది కూడా చూసుండదు, కామధేను కూడా చూసుండదు. కానీ తల తల వచ్చి చూసాను సాక్షి చెప్తాను అని చెప్తుంది. తో తోకొచ్చి గుమ్మని ఉంటుంది. ఆడ శివుడు వచ్చి అడిగినప్పుడు చెప్తుంది అనమాట. ఇద్దరు పిలుచుకోవస్తారు బ్రహ్మదేవుడు. చూసినామంటే నేను చూసినా చూసినా అని చెప్తాడు బ్రహ్మదేవుడు, తప్పు చెప్తాడు. కాబట్టి సాక్ష్యం ఎవరు అంటారు, మొగులు పువ్వు అంటాడు. మొగులు పువ్వుని అడిగితే మొగులు పువ్వు అవును చూసినా చూసినా అని చెప్తుంది. సరే ఇంకొక సాక్ష్యం చెప్పు అంటాడు. కామధేను అంటాడు. కామధేను ఏమో తలకాయ చూసి చూసినాడు చూసినాడు బ్రహ్మదేవుడు అంటాడు. తోక లేదు లేదు అని చెప్తుంది. కాబట్టి కోపం వచ్చి ఆయనకి నీకు ఎక్కడా దేవస్థానం ఉండదు, ఏ రెండు మూడు దేవస్థానం ఉండేది, నిన్ను కొలిచలేదు అని ఆయనకి ఏదో శాపం ఇస్తాడు బ్రహ్మదేవునికి. మొగిలి పువ్వుకి నిన్ను యా దేవుడికి పూజించలేదు, నిన్ను ఎవరు చూసేలేదు, యా they ఇది ఎవరు ఇష్టపడే నువ్వు సువాసన కలిగింది కానీ ఎవరు నీకు మొక్కలేదు. ఇంకెట్ల స్వామి నన్ను అని అడిగితే నన్ను ఓన్లీ నాకు ఒక్కడికి మాత్రమే నువ్వు పువ్వు, ఎవరికి నాకు పూజ చేయరు, అది పందిలిపై అని పెట్టుకుని పూజ చేస్తారు అని మొగిలి పువ్వు చెప్తుంది. కామధేనుకి నీకు తల తప్పు చెప్పినావు కాబట్టి నీకు తలకాయకి ముఖానికి ముందు భాగానికి నీకు పూజ చేసేది తక్కువ, వెనకానికి పూజ చేయాలన్నా వెనక పోయి తోక తోకే పూజ చేసేది కామధేనుకి అని కామధేనుకి శాపం ఇస్తారు. అలా ఈ టైంలో ఈ నక్షత్రం ఈ చతుర్దశిలో జరిగింది కాబట్టి శివరాత్రి అనేసి పేరు వచ్చింది. ఇంకో ఏమంటే వరం ఇచ్చుండాడు. ఏమని, ఈ శివరాత్రి రోజు ఎవరైతే ఉపవాసం ఉండి ఎవరైతే జాగారం ఉంటారో వాళ్ళకి మోక్షం లభిస్తుంది, పుణ్యం లభిస్తుంది అనేసి వరం ఇచ్చి ఉంటాడు. అది తప్పుగా తెలిసి తెలిసినా తెలియకపోయినా చేస్తే పుణ్యం వస్తుంది అనేసి చెప్పుంటాడు, వరం ఇచ్చి ఉంటాడు ఎవరు, శివుడు. అదే అదేవిధంగా ఇంకొక కథ చెప్తాను వినండి. ఒకానొక వేటగాడు ఒక అడవిలో ఉంటాడు, నివసిస్తూ ఉంటాడు. ఆయన ఏమనుకుంటాడంటే ఈ పొద్దు ఎలాగైనా సరే మనము వేట మంచి మంచి పావురం తినాలా, బాగుండే పావురం పట్టుకొని వేటాడి తినాలా అనుకుంటాడు. అదే విధంగా ఆయన అనుకుంటారు విధంగానే ఆయన వేటకు పోతేనే మంచి మంచి కండలతో ఉండే పావురము కనపడుతుంది. ఎట్లయినా దీన్ని పట్టుకోవాలా, ఎట్లయినా వేటాడి చంపి తినాలా ఈ పొద్దు మనకు అది అనేసి వెళ్తాడు. అది అది ఆపోజిట్ శివరాత్రి అని వాళ్ళకి తెలియదు.
కానీ శివరాత్రి తెల్లారితో పోతారు. పోయి వేటకు పోయి దాన్ని వేటాడకపోతే అది తప్పించుకొని తప్పించుకొని ఆడొక పెద్ద మాను తొర్ర ఉంటుంది అనమాట. ఆ తొర్రలో పోయి దూరుకుంటుంది. ఆ తొర్రలో పోయి చంపేదానికి పోతే రెండు పావురాలు ఉంటాయి, ఒక ఆడది ఒక మొగది. వాళ్ళ నీతి ప్రకారం, వేటాడే వాళ్ళ నీతి ప్రకారం ఆడది మొగది పావురం ఉండే చోట వేటాడకూడదంట. కానీ వాడికి మూర్ఖుడు, అదే పావురమే ఇదో సంపాద అయిపోద్దు అనేసి వాడు ఖర్చు కూర్చొనే ఉంటాడు కాసుకొని, అన్నం లేకుండా తిండి లేకుండా ఆ రోజంతా ఉండి ఆ నైట్ అంతా ఉండి ఆ పావురం కూడా తొంగి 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 చూసి ఆడే ఉంటుంది. కానీ ఆ రొయ్యంతా కూడా రాదు, వీడు రొయ్యంతా కూర్చొని ఉంటాడు. లాస్ట్కు దొరకదు, వీడు వీడికి దొరకదు, అది దొరకదు, అది బయట రాదు, వీడికి దొరకదు. వాళ్ళు వచ్చి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి వాళ్ళు ఎప్పుడు చనిపోతారో, ఎప్పుడు చనిపోయినారో అప్పుడు ఇద్దరిని కైలాసానికి తీసుకుని పోయినారు. ఎందుకంటే ఎమ్మట్లు వచ్చినారు, వీళ్ళు పాపం చేసినాడు వేటాడినాడు అనేసి. కానీ వాళ్ళు తెలిసి తెలియకినా చేసినా, తెలియక చేసినా, తెలిసి చేసినా వాళ్ళు శివరాత్రి రోజు ఉపవాసం అంతా ఆ రోజంతా ఉండి మరునాడు జాగారం నుండి ఉన్నారు కాబట్టి తెలిసి తెలిసి చేసినా చేయి తెలియక చేయకపోయినా అట్లా జరిగితే వాళ్ళిద్దరికి మోక్షం లభించింది. పావురం మోక్షానికి పోయింది, వేటగాడు మోక్షానికి పోయినాడు. అదొక కథ. ఇంకొక కథ ఏమంటే, ఒక ఆవులు మేపేవాడు ఆవుకు పగ్గం కట్టి ఉంటారు కదా, తెంపుకొని తప్పించుకొని పూసింది అనమాట. ఆ పొద్దు వాళ్ళు కూడా తెలియదు శివరాత్రి అని. వాడు కూడా ఆవులు మేపుకొని వచ్చి ఉండేవాడు కాబట్టి వాడు కూడా అది తెల్లార కొద్దిగా అది తెంపుకొని బయట వచ్చేసింది. అది పట్టుకొని పోవడం తరవడం, పట్టుకొని పోవడం తరవడం, పట్టుకొని పోవడం తరవడం. ఆ రోజంతా తిప్పించింది తిప్పించింది తిప్పించింది. లాస్ట్కు ఆ నైట్ శివాలయంలో పోయింది. శివాలయం వాడు ఏంటంటే తరుక్కొని తరుక్కొని పోయినాడు. అది మూడు రౌండ్లు వేసింది, వీడు మూడు రౌండ్లు వేసినాడు. మళ్ళీ అది బయట వచ్చింది, మళ్ళీ తరుక్కొని తరుక్కొని వాడు తెల్లారేదాకా తిప్పించింది. వాడికి వాడికి మోక్షం వచ్చింది. వాడికి తెలీదు, వాడికి శివరాత్రి అని తెలియదు, వాడు ఉప ఉపవాసం ఉందామని తెలియదు, వాడికి జాగారం ఉందామని లేదు. వాడు ఆవుని ఎత్తుక్కొని ఆవును తరుముకొని పోయి వాడికి మోక్షం లభించింది, ఆవుకు మోక్షం లభించింది. కాబట్టి దేవుడు తెలిసి చేసినా తెలియక చే తెలిసి చేసినా తెలియకుండా చేసినా మోక్షం మోక్షం వస్తుంది శివరాత్రి రోజు ఉపవాసం ఉండి జాగారం ఉంటే. ఓం నమ శివాయ నమః.